Hi all, welcome back to Greeshmabangaram channel. Let's get into the video. ఒక సాటర్డే మేము చిలుకూరు వెళ్ళి అక్కడి నుంచి దగ్గరలో ఉన్న గండిపేట్ పార్కుకి వెళ్ళాము.
పార్కు పక్కనే
పక్కనే గండిపేట్ లేక్ ఉంటుంది, అంటే పార్కుని ఆనుకొని ఉంటుంది. గండిపేట్ పార్క్ వెళ్ళడానికి ఓన్ వెహికల్ ని యూజ్ చేయడం మంచిది. ఈ ప్లేస్ కి బస్ ఫెసిలిటీస్ కొంచెం తక్కువగా ఉంటాయి. మార్నింగ్ 7 to evening 7:30 వరకు పార్క్ ఓపెన్ లో ఉంటుంది. మేమైతే మెయిన్ గా పార్క్ లో కాసేపు స్పెండ్ చేసేసి లంచ్ చేయడానికి వెళ్ళాము. అంటే కైండ్ ఆఫ్ వనభోజనం లాగా వెళ్ళాము. సో ఇదే మా ఫస్ట్ వనభోజనం ఎక్స్పీరియన్స్. ఎప్పుడు మేము బయట ఫుడ్ తినలేదు హైదరాబాద్ లో. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంటుంది, సో అక్కడ నుంచి కూడా ఫుడ్ తీసుకోవచ్చు. కొంతమంది స్విగ్గీ, జొమాటో యూస్ చేసి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మేము మాత్రం ఫుడ్ తీసుకెళ్ళాము మాతో, అందుకనే మేము మాతో తీసుకెళ్ళిన ఫుడ్డే తిన్నాము. మీరు ఎప్పుడైనా ఈ పార్కుకి వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ షేర్ చేయండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం పార్కుకి రావడము. పార్కుకి ఎడమ వైపు కొంచెం దూరంగా మనకు IT companies కనిపిస్తాయి. ఇది వచ్చేసి పార్కు ఎంట్రన్స్ లో ఉంటుంది.
తాయి
మార్నింగ్ చిలుకూరుకి వెళ్ళాం కదా, ఇలా మధ్యాహ్నం అయిపోవడంతో అలసిపోయినట్టు అయిపోయాం మేము.
కొంచెం
ఈ పార్కుకి ఇద్దరే వెళ్ళే కంటే కొంచెం ఎక్కువ మంది గ్యాంగ్తో వెళ్తే బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. మేము వెళ్ళిన రోజు చాలా మంది వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారు, అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్తో వచ్చారు.
మేము అక్కడ
గేమ్స్ ఆడుకున్నారు అండ్ ఫుడ్ కూడా తిన్నారు. వాళ్ళు కూడా ఇంట్లోంచి ఫుడ్ తెచ్చుకొని తిన్నారు అండ్ రకరకాల గేమ్స్ ఆడుకున్నారు, లైక్ తంబోలా ఆడడం, కొందరేమో కళ్ళ గంతలు కట్టుకొని ఆడుకున్నారు.
కొందరు
ఈ రౌండ్ వ్యూ మీరు కూడా ఒకసారి చూసేయండి. ఆ లెఫ్ట్ సైడ్ లో ఉన్నవి మ్యాథ్స్ లో యాంగిల్స్ లాగా ఉన్నాయి. ఇప్పుడు చూపించేది వచ్చేసి పార్క్ ఎంట్రన్స్ లో ఉంటుంది.
ఎంట్రన్స్
ఎంట్రన్స్ అంటే టు బి ఎగ్జాక్ట్లీ ఎంట్రన్స్ కూడా కాదు, టికెట్లు ఇచ్చే దగ్గర ఉంటుంది. టికెట్స్ వచ్చేసి అడల్ట్స్ కి 50 రూపీస్ అండ్ కిడ్స్ కి 20 రూపీస్. మా వారు టికెట్స్ ని తీసుకుంటూ ఉండగా నేను ఇక్కడ వ్యూని కవర్ చేసేసాను. ఇప్పుడు మేము పార్క్ లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ అవన్నీ కనిపించేవన్నీ IT companies, right side కనిపించేదంతా lake. Park లోకి ఎంటర్ అయిపోతున్నాము. సెక్యూరిటీ గార్డు ఎలా ఎంటర్ అవ్వాలో మాకు చూపిస్తున్నాము.
సో మేము
బైక్ ని పార్కింగ్ చేస్తున్నాము ఒక చోట. కారు పార్క్ చేసి వచ్చేలోగా మా గ్రీష్మ ఇక్కడ చిట్ చాట్ చేస్తుంది. నేనేమో ఇలా సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నాను వ్యూని కవర్ చేయడానికి. ఇప్పుడు కనిపించేదంతా పార్కు ఎంట్రన్స్ లో ఉండే వ్యూ. మధ్యలో ఆడుకోవడానికి ఇలా గాజుతో చేసిన నేల ఉంది.
ఈ గచ్చుతో
చేసిన నేల పార్కుకి స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది.
మేము మా వనభోజనానికి ఒక ప్లేస్ వెతుక్కుంటున్నాము. సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే అందరూ ఫ్యామిలీస్తో అలా చాపలు పరుచుకొని ఫుడ్ ఐటమ్స్ తింటూ ఉంటారు. ఫ్యామిలీతో క్వాలిటీ టైం ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడ అందరూ. మేము స్టిల్ ఒక ప్లేస్ వెతుకుతూనే ఉన్నాము. సో అలా ముందుకు వెళ్తూనే ఉన్నాము. అలా పార్క్స్ మార్నింగ్ 9కి క్లోజ్ అవుతాయి అండ్ ఈవినింగ్ 3కి ఓపెన్ అవుతాయి. ఇలా విజిటర్స్ని ఆఫ్టర్నూన్ కూడా అలో చేయవు. ఓన్లీ ఈ ఒక్క పార్కే నేను చూశాను విజిటర్స్ని మధ్యాహ్నం కూడా అలో చేయడం. అండ్ ఇలా బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ తినడానికి కూడా పర్మిషన్ ఇవ్వరు. మా నడక ఇంకా కొనసాగుతూనే ఉంది.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn.
ఇలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మాకు ఒక ప్లేస్ కనిపించింది కూర్చొని భోజనం తినడానికి. మీ అందరికీ హాయ్ చెప్తున్నాను. ఇక్కడ పార్క్లో గ్రీనరీ అంతా చాలా అద్భుతంగా ఉంది. పక్కనే లేక్ ఉండడము ఈ పార్క్కి ప్లస్ పాయింట్. ఫైనల్గా మేము ఒక కార్నర్ ప్లేస్కి వెళ్ళి కూర్చున్నాము. ఇప్పుడు పార్క్ మొత్తము ఒక రౌండ్ ఇద్దాం రండి. మీకు పార్క్ మొత్తం చూపిస్తున్నాను ఇప్పుడు.
సో అందరూ మంచిగా ఒక పిక్నిక్ స్పాట్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. మీరు హైదరాబాదులో ఉంటే కనుక ఒక వీకెండ్ ఇలా వెళ్ళి టైం స్పెండ్ చేసి రండి. సో పార్క్లో ఎక్కడ చూసినా ఇలా ఫ్యామిలీసే. ఇదంతా ముందుగా ఎంట్రన్స్ వీడియోలో చూపించినట్టు ఇదంతా ఆట స్థలం.
కానీ
ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి, ఎందుకంటే గచ్చుతో ఉంటుంది. వాకింగ్కి మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇలా గచ్చుతో ఉండడం వల్ల. పార్క్ అంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు చెత్తను క్లీన్ చేస్తూ ఉన్నారు పార్క్లో వర్క్ చేసే సిబ్బంది. ఎప్పటికప్పుడు పార్క్ని గమనిస్తూనే ఉన్నారు అందరం ఏం చేస్తున్నాము అనేది. మేము భోజనం చేయడానికి సెలెక్ట్ చేసుకున్న ప్లేస్. మేము మాతో చాప తీసుకెళ్ళలేదు, బెడ్షీట్స్ తీసుకెళ్ళాము. బట్ మేము అక్కడ పక్కన ఉన్న వాళ్ళ చాప యూజ్ చేసుకున్నాము కొంచెం సేపు. కిడ్స్ ఇక్కడ వాళ్ళ పనిలో నిమగ్నమై ఉన్నారు.
మా గ్రీష్మ
అయితే ఏదో రాసుకుంటుంది, ఏం రాసుకుంటుందో తెలియదు.
ఇది
పెన్స్ మేము చిలుకూరులో తీసుకున్నాము. మేము కూడా ఈ ఏరియా కవర్ అయ్యేటట్టు పిక్స్ తీసుకున్నాము. నేను మా వారు కూడా పిక్స్ తీసుకున్నాము కలిసి. ఆ సెల్ఫీలు తీసుకునే ప్రోగ్రామ్ ఇలా కంటిన్యూ అవుతానే ఉంది.
సో బ్యాక్
సైడ్ వ్యూ కవర్ అవ్వాలి అని చెప్పేసి నేను ఇలా సెల్ఫీలు తీసుకుంటూనే ఉన్నాను. సెల్ఫీలు తీసుకోవడం అయిపోయాక మేము లంచ్ స్టార్ట్ చేసేసాము. లంచ్లో ఏమేమి తిన్నామో ఈ వీడియోలో చూసేద్దాము.
ముందుగా
మేము పులిహోర తిన్నాము. పులిహోర ట్యాంగీ ట్యాంగీగా బాగుంది.
ఇక్కడ
చూపిస్తున్న ప్లాస్టిక్ కర్డ్ డబ్బాలో మేము వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాము.
స్వీట్
ఐటమ్గా రవ కేసరి తెచ్చుకున్నాం. ఇదిగోండి పులిహోర అండ్ రవ కేసరి. పులిహోర రవ కేసరి తిన్నాక మేము వెజ్ బిర్యానీ తిన్నాము. వెజ్ బిర్యానీలోకి పనీర్ కుర్మా తెచ్చుకున్నాము.
వెజ్
వెజ్ బిర్యానీ తినేసాక మేము ముద్దపప్పు మామిడికాయ పచ్చడి వేసుకుని తిన్నాము. చివరగా కొంచెం సాంబారు కొంచెం పెరుగుతో తినేసి మా లంచ్ని కంప్లీట్ చేసేసాము.
మళ్ళీ మేము సెల్ఫీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. పార్క్ అంతా కవర్ చేయడానికి, ఒక రౌండ్ వ్యూ కవర్ చేయడానికి సెల్ఫీ తీసుకుంటున్నాము. నేను మా వారు సెల్ఫీ తీసుకుంటూ ఉంటే మా గ్రీష్మ ఓ పక్కగా అలా పరిగెడుతూ ఉంది. గ్రీష్మని వదిలేసి మేము సెల్ఫీలు తీసుకోవడం గ్రీష్మ తట్టుకోలేకపోయింది. అందుకే మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. తను కూడా పిక్స్లో రావాలంట, అంటే సెల్ఫీస్లో రావాలంట. మేము ఇంకా వాకింగ్ ట్రాక్ ఉంటే ఆ వాకింగ్ ట్రాక్ పైన నడుస్తున్నాము.
గ్రీష్మ.
వాకింగ్ ట్రాక్ ఎక్కింది, నేనేమో తన పక్కగా నడుస్తున్నాను. అండ్ గ్రీష్మ మెడలోది చాలా బరువుగా అనిపించిందంట ఆ టైం కల్లా, ఇంకా తీసేసి నా మెడలో వేసేసింది. గ్రీష్మకు చిరాకు అనిపించింది కూడా. పిల్లలు మీకు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేయండి ఈ వీడియోని ఇక్కడ వరకు కంటిన్యూ చేస్తే కనుక. మేము ఇంకా ఆ చోటు నుంచి వేరే చోటికి వచ్చి కూర్చున్నాము. కూర్చున్న ఈ ప్లేస్లో డాగ్స్ ఎక్కువగా ఉన్నాయి. ముందు కనిపించే బాబు చాలా క్యూట్గా ఉన్నాడు. బాబు మనసు బాబే. మేము హైట్లో కూర్చున్నాము. సో అందుకు గ్రీష్మ మా దగ్గరికి రావడానికి పరిగెత్తుకుంటూ రాబోతుంది. Ready steady 1 2 3. Greeshma మా దగ్గరికి వచ్చేసింది. ఈ పైకి కిందకి ఎక్కడాన్ని కంటిన్యూ చేద్దామని గ్రీష్మ చెబుతుంది. మేము ఆ ప్లేస్కి వచ్చేసరికి 2:33 అలా అయ్యింది. ఇంకా అందరూ లంచ్ చేస్తూనే ఉన్నారు ఆ ప్లేస్లో కూడా. ఈ ప్లేస్లో కూడా మేము ఫోటోలు సెల్ఫీలు తీసుకున్నాము. ఫోటోలు తీసుకున్నాక గ్రీష్మకి ఆడుకోవాలనిపించింది. సో అక్కడ ఒక 3-4 అమ్మాయిలు ఆడుకుంటూ ఉంటుంటే గ్రీష్మ కూడా వెళ్ళి వాళ్ళతో జాయిన్ అయ్యింది ఆడుకోవడానికి. ఆ పిల్లలు వీళ్ళే, వీళ్ళతోనే గ్రీష్మ జాయిన్ అయ్యింది ఆడుకోవడానికి. మూల మీద నిల్చుంది గ్రీష్మ. సో ముందు ఆ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుంది ఆట ఆడడానికి ముందు. ఇక్కడ అమ్మాయిలు చేతిలో చేతులు పట్టుకొని రౌండ్గా తిరుగుతున్నారు. సో చిన్నప్పుడు ఎక్కువ మనము చేతులు పట్టుకొని అలా రౌండ్గా తిరిగే వాళ్ళము. సో నాకు ఆ మెమరీస్ గుర్తుకొచ్చాయి వీళ్ళని చూడగానే. ముగ్గురు చేతులు పట్టుకొని భలే తిరుగుతున్నారు. తర్వాత ఆ పక్కన ఉన్న లెఫ్ట్ సైడ్లో ఉన్న ఇద్దరు కూడా అలా చేతులు పట్టుకొని తిరుగుతున్నారు. ఇలా చేతులు పట్టుకొని తిరగడాన్ని ఏదో ఆట అంటారు, బట్ నాకు అది గుర్తు రావడం లేదు. మీకు గనక ఆట పేరు గుర్తుకు వస్తే కామెంట్ చేయండి.
ఆట చూసిన తర్వాత మేము ఇంకా పార్కు వదిలి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నాము. సో అందుకే గ్రీష్మ డల్ ఫేస్ పెట్టింది. గ్రీష్మకి పార్క్ బాగా నచ్చినట్టు ఉంది, బట్ తనకి వెళ్ళడం ఇష్టం లేదు అనుకుంటా, అందుకే డల్ ఫేస్ పెట్టింది. సో మేము ఇప్పుడు పార్క్ బయటికి వచ్చేసాము, అంటే తిరిగి మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చేసాము. సో ఎంట్రన్స్లో మేము ఇలా పిక్స్ తీసుకుంటున్నాము. మీరు బిగినింగ్లో చూసినట్టుగా పిక్స్ తీసుకుంటున్నాము. పిక్స్ తీసుకున్నాక మేము ఇంకా వెళ్ళిపోయాము. అదే రోజు ఈవినింగ్ మేము వేరే చోటికి వెళ్ళాము. సో ఆ వ్లాగ్ మళ్ళీ వస్తుంది. వీడియోని ఓపికగా ఇంతసేపు చూసినందుకు thank you. ఛానల్కి కనుక ఫస్ట్ టైం వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో కింద ఒక మంచి కామెంట్ పెట్టండి. అండ్ అది వీడియోకి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you for watching. ఇంకో వ్లాగ్తో మీ ముందుంటాము.